హలో అండి, నమస్తే. Welcome to our channel beauty Bujji. ఈరోజు మనము చిన్న పిల్లలకి కారం, అదే ఉగ్గు అని చెప్తారండి. ఆ ఉగ్గుని తాపించాలంటే ఎటువంటి ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేయాలి అనేది చూద్దాము. ఇవి తెల్ల ఆవాలండి, ఇది కొద్దిగా వెల్లుల్లి, ఇది సున్నాముఖి ఆకు, ఇది వాము, ఇది శొంఠి, ఇది కస్తూరి పసుపు, ఇది వజ్జ అండి, ఇది నల్ల జీలకర్ర, కరక్కాయ, మాసిక్కాయ, జాజికాయ అండి. ఇవి వాటర్. వీటన్నిటిని కూడా మెత్తగా నూరేసి ఫైన్ పేస్ట్ అవ్వాలండి. ఆ తర్వాత ఈ ఉగ్గిన్నెలోకి తీసుకొని వీటిని సాదుకోవాలి కొద్దిగా ఇట్లా ఇట్లా ఒక 4-5 రౌండ్స్ పిల్లల ఏజ్ని బట్టి సాదుకొనేసి తర్వాత ఈ పేస్ట్ని కూడా ఇందులోనే వేసేయాలండి. వేసేసిన తర్వాత పిల్లలకి తాగించుకోవాలి. మరీ చిన్న పిల్లలు 6 మంత్స్ 8 మంత్స్ ఉన్న పిల్లలు అయితే ఈ ఉగ్గిన్నెలో ఒక హాఫ్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు మా బేబీకి 2 ఇయర్స్ కాబట్టి ఈ ఉగ్గిని ఫుల్ నేను తాపిస్తానండి. వారానికి ఒకసారి తప్పకుండా అస్సలు miss చేయకుండా నేను ఇది వేస్తాను. దీన్ని తీసుకోవడం వల్ల పిల్లలకు మంచిగా ఆకలి అవుతుంది, అరుగుదల బాగుంటుంది. అలాగే పిల్లలకి ఏంటంటే పదే పదే స్టమక్ ఇష్యూస్ అండి, అదే గ్యాస్ట్రిక్ ఫామ్ అవుతూ ఉంటుంది కదా, అలా కాకుండా స్టమక్ సమస్యలు ఎటువంటివి లేకుండా పిల్లలు ఎంతో యాక్టివ్గా ఉంటారండి. ఇది చూసారా మీరు, ఇది సాల్ట్ అండి, పింక్ సాల్ట్ లైట్గా వేసుకోవాలి. ఇవన్నీ ఈ విధంగా తయారు చేసుకొని ఫైన్ పేస్ట్ లాగా పిల్లలకు తాపించుకుంటే చాలా ఆరోగ్యంగా ఉంటారండి పిల్లలు. ఇవన్నీ కాకుండా బెనిఫిట్స్, ఇంకా మెయిన్ బెనిఫిట్ ఏంటంటే పిల్లలు మంచిగా ఒళ్ళు చేస్తారండి. అప్పటి కాలంలో పెద్దవాళ్ళు ఇదే వేసేవాళ్ళంట. దీన్ని తీసుకోవడం వల్ల పిల్లలు ఎటువంటి అనారోగ్య సమస్యలు లేకుండా, హాస్పిటల్ అనే పేరు లేకుండానే ఇంట్లోనే చక్కగా ఉండేవాళ్ళంట అండి. ఇది అన్నమాట. సో ఇప్పుడు నేను ఇది ఫైన్ పేస్ట్ లాగా చేసేసి మీకు మళ్ళీ ఒక చిన్న క్లిప్ని యాడ్ చేస్తాను, ఓకేనా? ఓకే అండి. ఇంకా కొంతమందికి డౌట్ ఉండొచ్చు, ఇది ఏ ఏజ్ నుంచి స్టార్ట్ చేయాలి అని. అప్ టు 3 మంత్స్ అండి. ఇంకా చెప్పాలంటే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళైతే పిల్లలకి స్నానం చేయిస్తారు కదా 11 డేస్ అలా, సాంగ్యానికి కొద్దిగా ఆ రోజు అయితే తాపిస్తారు, ఎందుకంటే అది తాపించాలి అనేసి. నెక్స్ట్ ఇంకా 3 మంత్స్ 5 మంత్స్ ఇలా ఏజ్ని బట్టి క్వాంటిటీ కొద్ది కొద్దిగా వేస్తూ ఉండాలండి. పిల్లలకు మంచిగా ఈ వజ వేయడం వల్ల మాటలు బాగా వస్తాయి, నాలుక అనేది చాలా పలుచుగా తయారవుతుంది.
పిల్లలు మాట్లాడేటప్పుడు స్పష్టత కూడా బాగుంటుందండి. మీరు వినే ఉంటారు, పిల్లలు మరీ ఎక్కువ గలగల మాట్లాడుతూ ఉంటే చిన్నప్పుడు దీనికేమో వజ పోసారు ఎక్కువ, అందుకే ఇలా మాట్లాడుతుంది గంట కొట్టినట్టు <laughs> అంటూ ఉంటారు. అది చాలా వరకు నిజమే అండి. పిల్లలకు వజ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. కడుపు నొప్పి సమస్యలు రాకుండా, దగ్గు, జలుబు ఇప్పుడు వచ్చే సీజన్లో పిల్లలకు ముఖ్యంగా దీన్ని వేస్తూ ఉండాలండి. ఈ ఉగ్గు తాపించడం వల్ల పిల్లలకు ఎటువంటి హాస్పిటల్కి వెళ్ళాలి అనే అవసరం లేకుండానే చక్కగా ఆరోగ్యంగా ఉంటారండి. ఇంకా మీకు దీనిపైన ఎటువంటి డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఉండి పాపను మేనేజ్ చేస్తున్నాను అంటే ఇదే అండి నిజంగా నా సీక్రెట్ అయితే. ఎందుకంటే చిన్నపిల్లల్ని మేనేజ్ చేయడం అనేది చాలా కష్టము. బట్ అయినా కూడా మనం తప్పనిసరి పరిస్థితుల్లో చేసుకోవాలి కదా, అలాంటప్పుడు ఇలాంటివి ఫాలోఅప్ చేసుకుంటూ ఉండాలండి. ఓకే, మీకు నెక్స్ట్ దీన్ని మెత్తగా ఫైన్ పేస్ట్ అయిన తర్వాత ఎలా అయ్యింది అనేది చూపిస్తాను ఒక చిన్న క్లిప్లో, దాన్ని చూసేయండి. ఇంకా మీకు డౌట్స్ ఏమున్నా కూడా నాకు కామెంట్స్ సెక్షన్లో కామెంట్లో అడగండి, తప్పకుండా నేను ఆన్సర్ చేస్తాను. ఓకే అండి, thank you so much for watching this video. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వారైతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు మంచి మంచి వీడియోస్ అనేటివి వస్తాయి. బేబీ ఫుడ్ వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో, చూసేయండి చూడని వాళ్ళైతే. ఇంకా ఇది చల్లని వాటర్ అండి, మీకు ఒకవేళ వద్దు అనుకుంటే వేడి నీళ్ళు కాచుకొని వేసుకోవచ్చు. ఇంకా లేదు అంటే మనం దీన్ని ఫైన్ పేస్ట్గా నూరుకుంటాం కదా, నూరిన తర్వాత పొంగబెట్టుకోవాలండి. జలుబు ఒకవేళ పిల్లలకు ఉంటే పొంగబెట్టుకొని వేసుకుంటే ఇంకా మంచిదండి. ఇంకా మంచి రిజల్ట్ ఉండాలి అంటే ఇది ఏమంటారు, వాము ఆకు. వాము ఆకుని ఒక ఆకు తెచ్చేసేసి, అదే కప్పరిల్లాకు అని చెప్తారండి మా సైడు, ఒక ఆకుని ఇందులోనే యాడ్ చేసుకొని అది కూడా దీంతో పాటు నూరి పోసుకుంటే పిల్లలకి జలుబు తక్కువ తగ్గేస్తుందండి. గురగుర అని అనడము, దగ్గు, అలాగే ఆయాసం పిల్లల్లో ఇట్లాంటివి ఏవి రాకుండా ఉంటాయి. ఇది అండి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే. ఇది మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఉగ్గు గురించి ఇచ్చాను అనుకుంటున్నాను. ఇంకా ఏదన్నా ఉంటే అడగండి, చెప్తాను. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ చిన్న క్లిప్ ఉంటుంది, చూసేయండి. Bye bye.